అందరికీ నమస్కారం. రథసప్తమికి ప్రారంభించి సంవత్సరం పాటు చేసుకుని ఉద్యాపన చేసుకునే నోము కథలలో భాగంగా ఈ వీడియో వచ్చేసి కన్యముత్తైదువ నోము కథ. ఇది కన్య పిల్లలు అంటే రజస్వల కాని అమ్మాయిలకు ఈ విధంగా ప్రతిరోజు సంవత్సరం పాటు పసుబొట్టిచ్చి ఉద్యాపన చేసుకోవడం. సికింద్రాబాద్ ఆర్కేపురంలో ఉండే శ్వేత గారు వాళ్ళ అమ్మాయికి కన్యముత్తైదువ పసుబొట్టిచ్చి ఉద్యాపన చేసుకున్నారు.
పోయిన సంవత్సరం రథసప్తమికి తను కన్నె ముత్తైదువ నోము కథ పట్టుకున్నారటండి. రథసప్తమి నుండి ఈ సంవత్సరం రథసప్తమి వరకు కూడా ప్రతిరోజు కూడా వాళ్ళ అమ్మాయికి పసుబొట్టు ఇచ్చి పసుపు రాసి ఇంకా పండు తాంబూలం ఇచ్చి తన దగ్గర ఆశీర్వాదం తీసుకునే వాళ్ళట. ఇలా సంవత్సరం పాటు చేసుకుని మధ్యలో ఏదైనా ఒక మంచి రోజు ఉద్యాపన చేసుకోవాలటండి. శ్వేత గారు వచ్చేసి మొత్తం 9 మంది కన్నెపిల్లలకు పసుబొట్టిచ్చి ఉద్యాపన చేసుకున్నారు. ఈ ఉద్యాపన వచ్చేసి 5 మంది లేదా 9 మంది లేదా 11 మంది కన్నా ఇవ్వాలటండి. కనీసం 5 మంది కన్నా ఇచ్చి ఉద్యాపన చేసుకోవాలట. కానీ శ్వేత గారు తన ఇష్టపూర్వకంగా 9 మందికి ఇచ్చి ఉద్యాపన చేసుకున్నారట. శ్వేత గారు వచ్చేసి ఒకసారి 5గురి కన్నె పిల్లలకు, ఇంకొకసారి 4గురి కన్నె పిల్లలకు పసుబొట్టు విడివిడిగా ఇచ్చి ఉద్యాపన చేసుకున్నారటండి. ఉద్యాపన కోసం అన్నీ ఈ విధంగా సిద్ధంగా పెట్టుకున్నారండి. 5 బొట్టు పెట్టెలు, ఇంకా 5గురి కన్నె పిల్లలకు బట్టలు పెట్టారు. ఇంకా పండు, తాంబూలం, దక్షిణ, పారాణి ఇవన్నీ కూడా తెచ్చి పెట్టుకున్నారండి. మొదటగా పిల్లలందరినీ ఇంటికి పిలిచి బొట్టు పెట్టి గంధం పెట్టి కాళ్ళకు పసుపు కూడా పెడుతున్నారు. తర్వాత పిల్లలందరికీ గాజులు కూడా వేశారు. వాళ్ళ సైజ్ గాజులు తెప్పించి ఒక్కొక్కరికి చేతికి వేశారట. ఇక చేతులకి పారాణి కూడా పెట్టారు. ఎంత చక్కగా పెట్టారో. ఈ చేతులన్నీ కలిపి ఫోటో కూడా తీశారు చూడండి. చక్కగా ఉన్నాయి. పిల్లలందరి చేతిలో పారాణి పెట్టారు కదా, చాలా అందంగా కనిపిస్తున్నాయి. తర్వాత పిల్లలకి పూలిచ్చి తాంబూలం దక్షిణ ఇచ్చారటండి. శ్వేత గారు అందరికీ బొట్టు పెట్టెలు ఇచ్చారండి. ఇక వాళ్ళ కూతురికి సంవత్సరం నుండి ఇస్తున్నారు కదా, ఉద్యాపన చేసుకునేటప్పుడు కుప్పే ముక్కుపోగు ఇవ్వాలట. ఈ విధంగా ముక్కుపోగు చేయించారు. ఇంకా కుప్పే కూడా ఉంది చూడండి, ఈ ఫోటోలో ఉంది అదే కుప్పే ముక్కుపోగు. ఇవి రెండు ఇచ్చే ఉద్యాపన చేసుకోవాలన్నమాట. ఇక బొట్టు పెట్టెలో వచ్చేసి కుంకుమ, పసుపు డబ్బాలు, అద్దము, దువ్వెన, పౌడరు, కాటిక డబ్బి ఇవన్నీ కూడా పెట్టారండి. పెట్టి అందరికీ ఈ విధంగానే బొట్టు పెట్టె ఇచ్చారట. ఇక బొట్టు పెట్టెతో పాటు బట్టలు కూడా పెట్టారండి. అందరికీ బట్టలు పెట్టి కుడుకలు పెట్టి పిల్లలందరికీ కూడా ఇచ్చారు. పిల్లలందరినీ వరుసగా అమ్మవారిలాగా నిలబెట్టారండి. నిలబెట్టి వాళ్ళ చేతికి అక్షంతలు ఇచ్చి శ్వేత గారు ఒక్కొక్కరి కాళ్లకు దండం పెట్టుకున్నారండి. వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారు. కన్నె పిల్లలంటే సాక్షాత్తు అమ్మవారే కదా, అమ్మవారి స్వరూపంగా భావిస్తాము. అందుకని వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారు. ఎంత చక్కగా ఆశీర్వదిస్తున్నారో చూడండి. ఇక ఈ అమ్మాయి దగ్గర అక్షితలు లేవట. అడిగి మరీ తీసుకొని శ్వేతగారి తలపైన వేసి చక్కగా చెయ్యి పెట్టి ఆశీర్వదిస్తుంది. ఈ విధంగా పిల్లలందరి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారు శ్వేత గారు. ఇంకా పిల్లలకి చక్కగా అందంగా అలంకరించారండి. ఈ అమ్మాయికి చక్కగా సరస్వతీదేవి అవతారంగా భావించి తెల్ల చీర కట్టించారండి. చేతిలో వీణ బదులు ఇది పెట్టి ఉంచారు. ఈ అమ్మాయికి ధాన్యలక్ష్మి అవతారంగా చేతిలో ధాన్యం పెట్టి నిలబెట్టించారండి ఈ విధంగా. ఇక ఈ అమ్మాయి ఏమో చేతిలో తామర పువ్వు పట్టుకొని ఆదిలక్ష్మి అవతారంగా భావించారట. ఇక ఈ అమ్మాయి అయితే చేతిలో ఖడ్గం పట్టుకొని ధైర్యలక్ష్మి అవతారంగా ఉందండి. చాలా అందంగా ఉంది. ఇక ఈ అమ్మాయి ధనాన్ని చేతిలో పెట్టుకొని ధనలక్ష్మి సాక్షాత్తు ఆ లక్ష్మీదేవిలాగే ఉంది. ధనలక్ష్మి అవతారంగా నిల్చుంది. ఇక ఈ అమ్మాయి వచ్చేసి చేతిలో బొమ్మను పట్టుకొని నిల్చుంది కదా, తను సంతాన లక్ష్మి. ఇక ఈ అమ్మాయి వచ్చేసి గజలక్ష్మి అవతారం అటండి. మీకు భలే ఐడియాస్ వచ్చాయండి శ్వేత గారు ఇలా చేయడానికి. ఇక ఈ అవతారం విజయలక్ష్మి అవతారం అట. ఇక ఈ అవతారం వచ్చేసి విద్యాలక్ష్మి అవతారం అటండి. ఇలా 9 మంది కన్నె పిల్లలకు పసుబొట్టిచ్చి బట్టలు పెట్టి బొట్టు పెట్టి పెట్టి ఇలా అవతారాలు వేయించి నవదుర్గలుగా తయారు చేయించి చక్కగా కన్యముత్తైదువ కథ ఉద్యాపన చేసుకున్నారండి శ్వేత గారు. శ్వేత గారు మీరు చాలా బాగా చేసుకున్నారండి. పిల్లలకి ఇలా అవతారాలు వేయించి అందంగా అలంకరించారు. చాలా చక్కగాని ఐడియాస్ వచ్చాయి మీకు. చాలా బాగా నిలబెట్టించి ఫొటోస్ కూడా తీయించారు. చాలా బాగున్నారు పిల్లలైతే. మీరు నోములు పట్టడమే కాదండి, ఉద్యాపనలు కూడా చాలా బాగా చేసుకుంటున్నారు. ఏదో కథ పట్టుకున్నాము ఉద్యాపన చేశాము అన్నట్టుగా కాకుండా మనసు పెట్టి అన్ని పనులను చక్కగా చేస్తున్నారండి. కొత్త కొత్త ఐడియాస్తో చాలా బాగా చేస్తున్నారు ఉద్యాపనలు కూడా. ఇలా చేయడం వల్ల మీకు గుర్తుంటుంది, మీ పిల్లలకు గుర్తుండిపోతుంది. ఈ మంచి అలవాట్లు అనేది పిల్లలకు కూడా అలవాటు పడుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా వీడియో. ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇంకో కొత్త వీడియోతో మేము ముందు.